ఇంకో విషయం చెప్తాను. మళ్ళీ వంద రూపాయలు మనకు క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది. మీరు ప్రతి నెల మూడు వేల ఐదు వందలు పెట్టి ఒక నాలుగు నెలలు కొనుక్కున్నారనుకోండి, ఐదు నెలలు ఒక్క రూపాయి కూడా తీసుకొని రాకండి, నేను ఫ్రీగా ఇస్తాను అంటుంది మన కంపెనీ. ఇంత మంచి కంపెనీ ఎక్కడా ఉండదండి, ఎక్కడా ఉండదు. మీరు వాడుకుంటే మీ ఆరోగ్యానికి చాలా చాలా బెనిఫిట్స్. మీరు అవి వాడుకుంటే ఎటువంటి రోగాలు రావు మీకు. సప్లిమెంట్స్ ఉన్నాయండి, అద్భుతం, అమోఘం, చాలా చాలా బాగుంటాయి. ఇలాంటి కంపెనీలో ప్రోడక్ట్స్ వాడకుండా బయట ఎక్కడో కెమికల్ తెచ్చుకొని వాడుతున్నారు. ఒకప్పుడు దొరకనున్నప్పుడు అంటే వాడారు, ఓకే, నేను కూడా వాడాను, ఓకే. కానీ ఇప్పుడు మంచివి దొరుకుతున్నాయి కదా మనకి, మంచివి దొరుకుతున్నాయి కదా, ఆర్గానిక్ దొరుకుతున్నాయి కదా. హెల్త్కి అయినా కానీ మనం ఇంట్లో వాడుకోవడానికైనా రైస్ బ్రాండ్ ఆయిల్ ఉందండి, అబ్బా చెప్పలేము తెలుసా. ఒక పన్నెండు రకాల రోగాలను తగ్గిస్తుంది రైస్ బ్రాండ్ ఆయిల్. రియల్ అండి, కరెక్ట్గా చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, ప్రామిస్గా చెప్తున్నాను. పన్నెండు రోగాలు తగ్గిస్తుంది, పన్నెండు రకాల రోగాలు. క్యాన్సర్ కణాలు ఉన్నా కూడా రైస్ బ్రాండ్ ఆయిల్ వాడడం వల్ల అలాంటి కణాలు కూడా కరిగిపోతాయి, అలాంటి కణాలు కూడా కరిగిపోతాయి. అంత మంచి ఆయిల్ అనమాట రైస్ బ్రాండ్ ఆయిల్. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ మన కంపెనీ ఇస్తున్నప్పుడు ఎందుకండి బయట తెచ్చుకోవడం, ఎందుకు తెచ్చుకుంటున్నారు చెప్పండి? మన ప్రోడక్ట్స్ వాడండి, మన కంపెనీలో జాయిన్ కాండి. మీరు బిజినెస్ చేయకపోయినా పర్లేదు, మీరు వాడుకున్నా కానీ మీ ఆరోగ్యం బాగుంటుంది, చేసుకుంటే మీకే ఆదాయం వస్తుంది.